భారత ప్రధాని నరేంద్ర మోదీ రాజస్థాన్లో 1,22,100 కోట్ల విలువైనటువంటి అభివృద్ధి ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. ఈ ఉదయం రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మతో కలిసి పీటీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి ఉత్సవాల్లో మోదీ గారు పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా మోదీ గారు దీన్ దయాళ్కు పుష్పాంజలి ఘటించారు. అనంతరము రాష్ట్రంలో నిర్మించబోతున్న ప్రధాన ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. బిజీగా గడిపారు. అయితే వీటిలో మహి బన్స్వారా అణుశక్తి ప్రాజెక్టు కీలకమైనటువంటిది, ప్రధానమైనటువంటిది. ఇది 42,000 కోట్లతో బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇందులో 4 700 మెగావాట్ ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు ఉంటాయి. ఇవి ఎన్పిసిఐఎల్ డిజైన్లో అధునాతన భద్రతా ప్రమాణాలతో భారత్లో తయారు కావటం అన్నటువంటిది ఒక విశేషమే. ఫ్లీట్ మోడ్ చొరవతో ఇలాంటి 10 రియాక్టర్లను భారత్ నిర్మిస్తోంది. ఇది చవకైన, సురక్షితమైనటువంటి స్థిరమైన విద్యుత్ సరఫరాను అందిస్తుంది. అంతేకాకుండా పర్యావరణ రక్షణకు, అణుశక్తి రంగానికి ఇది ఎంతగానో దోహదం చేస్తుందని చెప్తున్నారు. అయితే దీంతో పాటు 19,210 కోట్ల విలువైనటువంటి గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను కూడా మోదీ గారు ఈరోజు రాజస్థాన్లో ప్రారంభించారు. ఈ ప్రాజెక్టులు దేశ స్థిరమైనటువంటి అభివృద్ధి కోసం పర్యావరణ లక్ష్యాలను కట్టుబడి ఉన్నాయని, ఇవి దేశ భవిష్యత్తుకు మార్చుతాయని, దేశ అభివృద్ధి చెందుతుందని మోదీ గారు చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడినటువంటి రాజస్థాన్ ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రంలో అభివృద్ధి త్వరగా సాగుతుందని, వీటి ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తుంది, ఆర్థిక సమస్యలు తీరుతాయి, రాష్ట్రం అభివృద్ధిగా చెందుతుంది, అది భారతదేశానికి కూడా ఒక అభివృద్ధి పదంలో నడిపించేటటువంటి విధంగా ఉంటుందని భజన్ లాల్ శర్మ అన్నారు. నమస్తే.